Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకునే ఈయన హీరోగా అనేక మంది అభిమానులు సంపాదించుకున్నారు. కేవలం సినిమాలోనే కాకుండా గతంలో రాజకీయాల్లో కూడా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ రాజకీయాలకు దూరం అయ్యారు. అయితే తాజాగా మరోసారి ఈయన పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఆయనను ఆ రాష్ట్రం నుంచి ఎంపీ స్థానం కల్పించాలని ఓ పార్టీ ప్లాన్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాజ్యసభలో కూడా అడుగుపెట్టే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఇక ఇదిలా ఉండగా సీఎం చంద్రబాబు గారు తాజాగా ఇటీవలే Chiranjeevi గారితో భేటీ అయిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారానికి Megastar Chiranjeevi గారిని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇకపోతే Megastar Chiranjeevi గారితో తాజాగా చంద్రబాబు గారు భేటీ కానున్నారట. ఈ అధికార ప్రకటన రావాల్సి ఉంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో నెలకొన్న కొన్ని సమస్యల గురించి సీఎం చంద్రబాబు గారికి నేరుగా వివరించున్నారట Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు Megastar Chiranjeevi గారు రెండు వేల ఎనిమిదిలో ఆగస్టు ఇరవై ఆరున ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. సినిమాలకు బ్రేక్ ఇచ్చిన ఆయన ఆ తర్వాత ఏడాది అంటే రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసింది. మొత్తం రెండు వందల తొంభై ఐదు స్థానాల్లో పోటీ చేసి మొత్తం పద్దెనిమిది స్థానాల్లో గెలిచారు. Chiranjeevi పాలకొల్లు, తిరుపతి శాసనసభ నియోజకవర్గాల నుంచి పోటీ చేయగా తిరుపతి నుంచి గెలిచి పాలకొల్లులో ఓడిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే.